Ты вас на тв погодом. చిత్తూరు కుప్పం ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో బ్రాంచ్ కనాల్ పనులను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు పరిశీలించారు గుంటసెట్టెపల్లి పరమసముద్రం కాలువను పరిశీలించిన మంత్రి నిమ్మల గతంలో జరిగిన పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు పనులు కనీసం ముందుకు నడకపోగా చేస్తున్న అరోకర పనులు నాశరకంగా ఉన్నాయని అధికారులు అర్ధ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కాలువ రివీట్మెంట్ పనులు అత్యంత అధ్వానంగా ఉందన్నారు గత టీడీపీ హయాంలో తొంభై శాతం పనులు పూర్తి చేశామని మిగిలిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం శాతం పనులు కూడా చేయలేదని అన్నారు జిల్లాలో ఉన్న పెద్దిరెడ్డి దోపిడీ దండికోడం మీద దృష్టి పెట్టాడే కానీ కనీసం బ్రాంచ్ కణాలు పూర్తి చేయలేదు అని రిజర్వాయర్ లో ఇసుక దోపిడీకి పాల్పడే కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు దోచుకున్నారన్నారు ఏదైతే ఇప్పుడే మన అధికారులకు కూడా చెప్పడం జరిగింది ఏదైతే పెద్దరెడ్డి ఆయన చేసినటువంటి అవినీతి ఏదైతే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆవులపల్లి కాని ఏదైతే మరి యొక్క ముదివేడి కానీ నేతికుంటపల్లి కానీ ఏదైతే ఉంది ఆ రిజర్వాయర్లు కూడా మరి ఎంత కూడా రిపోర్ట్ కూడా చెప్పారు పూర్తి చేశామో మొత్తం నీళ్ళిచ్చామో అని చెప్పుకున్నా సార్ గత ప్రభుత్వంలో మీరు ఈ మూడు రోజులు పరిశీలించినప్పుడు ఏమి తెలిసింది సార్ సెటింగ్ తీసి తీసుకెళ్లిపోయాను సార్ మొత్తము మీరు దీన్ని ఏమంటారు సార్ ఈ మూడు రోజుల్లో చాలా క్లియర్ గా ఇప్పుడు ఏదైతే మొన్న కూడా మొన్న కూడా చూసారు ఏదైతే కుప్పంకి నీళ్లు తీసుకొస్తున్నారని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రచారం చేసుకుని ఏరా ఏ రకంగా అయితే సినిమా సెట్టింగ్ మాదిరిగా సెట్టింగ్ జగన్ మోహన్ రెడ్డి గారు దిగి అలాగా బటన్ నొక్కి వాటర్ ఏదైతే ట్యాంకుల ద్వారా తెచ్చుకుని రిజర్వ్ వాటర్ ఏదైతే ఉందో దాని బటన్ నొక్కి ఆన్ చేశాడు ఆ పువ్వులు పసుపు కొంకొని తెల్లారు ఆయన ఇంకా హెలికాప్టర్ ఎక్కి హెలికాప్టర్ ఇంకా పైకి ఎగరక ముందే ఆ నీళ్లు ఆయన ఏదైతే పువ్వులు ఏదైతే నేలని అంటే అంటే ఆ నీళ్లు కూడా ఇమ్మీడియట్ ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళక ముందే అక్కడ ఆయన వదిలే నీళ్ళన్ని కూడా నేల మీద ఆరిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం చేత ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించే వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చాయి అదే ఏదైతే ఇప్పుడు చాలా క్లియర్గా ఇప్పుడు మేము వచ్చే సమయానికి సీజన్ స్టార్ట్ అయింది ఇలా ఎందుకంటే మేము ఏదైతే జూన్ నెలలో పన్నెండో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు వెంట వెంటనే రైనీ సీజన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితి చేత ఏంటంటే ఇప్పుడే ఏదైతే అందరినవాకి సంబంధించి ఇప్పుడే ఏదైతే కృష్ణాజలాలను కూడా సమర్థవంతంగా వినియోగించుకుంటూ మరి వన్ బై వన్ అంటే గతంలో కంటే కూడా ఎర్లీగానే ఆ ఫ్లడ్ మేనేజ్మెంట్ చేసుకుంటూ వరుసగా రిజర్వాయర్లు ఫిల్ చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా ఈ సీజన్లో ఈ అందరిని వాటరు ఆ యొక్క ఏదైతే బ్రాంచ్ నుంచి కుప్పం బ్రాంచ్ వరకు తీసుకురావాలని ఆలోచన నెక్స్ట్ సీజన్కి మాత్రం ఫుల్ ఫ్లెడ్జెడ్ ఎందుకంటే ఉన్న వాస్తవాల్ని మనం ముందు పెడుతూ ఉన్నాం ఏదైతే గత ఐదు సంవత్సరాల నిర్వాహకం వల్ల గత ఐదు సంవత్సరాల పాలన నిర్వాహకం వల్ల కొంత ఈ సీజన్లో కొంత ఆలస్యం అయినప్పటికీ ఎంతో తొందరగా వీళ్ళతో తీసుకుని వస్తాం అంటే మేబీ ఇంకా ఒక ముప్పై నలభై రోజులు సమయం అయితే రావడానికి అవకాశం ఉంటుందని ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి మనకు అర్థమవుతున్న పరిస్థితి కొంత ఏదైనా వాతావరణం సాక్షి పేర్లేక తీసుకురాగలుగుతాం కానీ నెక్స్ట్ ఇయర్కి మాత్రం ఒక సిస్టమేటిక్ అంటే ఏదో మిమ్మల్ని ఆనందపరచడానికో మిమ్మల్ని తృప్తిపరచడానికో ఒక పది రోజులు ఒక రోజు ఒక నెల రోజులనే కాకుండా కనీసం ఒక సీజన్ ఒక ఐదు ఆరు నెలలు మీ కళ్ళ ముందు ఏదైతే ఆ యొక్క హంద్రే నివారణ నుంచి ఆ పొంగనూరు బ్రాంచ్ కెనాల్ నుంచి మీ యొక్క కుప్పం బ్రాంచ్ కెనాల్లో ఆ నీరు ప్రావించే విధంగా అయితే ఖచ్చితంగా ఒక శాశ్వత ప్రాథమిక రూపం మీదే ఇలా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం

చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు ఖచ్చితంగా ఏదైతే మరి పర్టికులర్గా మనం కుప్పంకి సంబంధించి కూడా మరి పూర్తి స్థాయిలో ఇక్కడ త్రాగునీరు త్రాగునీరు అందించేటువంటి విధంగా మరి కృషి చేసేటువంటి విధంగానే మరి ఏదైతే అందరినివా నుంచి ఇప్పుడే మీకు చెప్పడం జరిగింది మెయిన్ కెనల్ అంతా కూడా ఎక్స్టెండ్ చేసి ఏదైతే లైనింగ్ చేయడం ద్వారా అదేవిధంగా ఏదైతే పొంగనూరు బ్రాంచ్కి సంబంధించి ఏదైతే ఆ యొక్క రెండు వందల ఇరవై కిలోమీటర్లు అదేవిధంగా ఏదైతే మన కుప్పం బ్రాంచ్ కెనాలు ఈ నూట ఇరవై మూడు కిలోమీటర్లు ఇవన్నీ కూడా ఎంత ఖర్చు అయినా కూడా ఇప్పుడు ఎస్టిమేషన్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకుని అవన్నీ కూడా ఏదైతే ఎక్స్టెన్షన్ అదేవిధంగా మరి లైనింగ్ ఇవన్నీ కూడా చేసుకుని పూర్తి స్థాయిలో మరి సాగునీరు త్రాగునీరు మీకు అందించేటువంటి విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా ఇప్పుడు అధికారులు అదేవిధంగా అందరూ కూడా చెప్పడం జరిగింది పర్టికులర్గా ఏదైతే ఇక్కడ మన కుప్పంకి సంబంధించి మరి ఇప్పుడే ఈ పరమ సముద్రం లాస్ట్ పాయింట్ అప్పటి వరకు ఒక దగ్గర దగ్గర నూట పది చెరువుల వరకు కూడా ఏదైతే ఈ కుప్పం నియోజకవర్గంలో ఏవైతే ఉన్నాయో వీటినన్నింటినీ కూడా భవిష్యత్తులో పూర్తి స్థాయిలో నింపేటువంటి విధంగా దానికి అవసరమైనటువంటి డ్రింకింగ్ వాటర్ మనకి ఎంత అవసరం అవుతుందో దాన్ని కూడా అంత కూడా క్యాలిక్యులేషన్ చేసుకునేటువంటి విధంగా మరి దీంతో పాటుగా ఎడిషనల్గా ఇంకా మరి ఏదైతే మరి మదనాపల్లి అదేవిధంగా యమగానపల్లి అది కూడా దగ్గర దగ్గర ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు తోటి దాన్ని కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్లు వేసి మరి ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ఇమీడియట్లీ దాన్ని కూడా శాంక్షన్ చేసి ఆ పనులు కూడా మనం మనం ఇమీడియట్లీ అది కూడా మొదలుపెట్టి పూర్తి చేసుకున్నట్లయితే మనం ఏదో ఒక యొక్క కుప్పం కూడా అశ్వథంగా పూర్తి స్థాయిలో మనం త్రాగునీరు సాగునీరు అందించేటువంటి విధంగా ఇటువంటి ప్రణాళికలన్నీ కూడా వన్ బై వన్ అన్ని కూడా వేసుకుంటూ క్లియర్ చేసుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మన డాక్యుమెంట్స్ మీద ఆయన ఫోటో మన సరిహద్దు స్థలాల మీద రాళ్ల మీద కూడా ఆయన ఫోటోలు లేచుకునేటువంటి పరిస్థితి నిజంగా మీ అందరి ఆశీర్వాదం వేళ మళ్ళీ ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని అన్నమాట ప్రకారం రద్దు చేశాం కాబట్టి ఈవేళ మన తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులకి మనకి రక్షణ కలిగినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు అదేవిధంగా వంద రోజుల్లో మీ అందరికీ తెలుసు అన్నా క్యాంటీన్ మీరు కూడా కుప్పంలో అన్నా క్యాంటీన్ దాతల సహకారంతో మనం అన్నా క్యాంటీన్ పెట్టుకోవాలంటే ఎన్ని రకాల కష్టాలు పెట్టారో ఎన్ని రకాల అక్రమ కేసులు పెట్టారో మీరందరూ కూడా ప్రత్యక్షంగానే కుప్పంలో చూసినటువంటి పరిస్థితి అటువంటి అన్నా క్యాంటీన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మరి రెండు వందల అన్నా క్యాంటీన్లు ఇవేళ వంద రోజుల్లోనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈవేళ అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద రోజుల్లో ఇట్లాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తే వంద రోజుల్లో ఆయన కేవలం ఒక్క రెండు వందల యాభై రూపాయలు పింఛిని పెంచి ఇవేళ మనల్ని విమర్శిస్తూ ఉన్నాడని అంటే ఎంత రాజకీయం విద్యార్థి ఇవన్నీ కూడా ప్రజలను కూడా మనం ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయవలసినటువంటి అవసరం అయితే మనందరి మీద కూడా ఉంది ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మనం ఇచ్చినటువంటి ప్రతి మాటను నిలబెట్టుకుంటాం ఏదైతే రేపు దీపావళి నుంచి ఏదైతే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో అది రేపు దీపావళి నుంచి ప్రారంభించాలని ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది ఇట్లా మనం ఏదైతే సంక్షేమ పథకాలు కానీ సూపర్ సిక్స్ కానీ అన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ప్రజలకి హామీలు ఇచ్చినవి ఏవైతే ఉందో నిర్ణయిస్తూ అంటే అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం అయితే మాల్యాల దగ్గర నుంచి ఇది ప్రారంభమవుతే దగ్గర దగ్గర నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మరి అత్యంత మరి సాగునీరులో కానీ త్రాగునీరులో కానీ అత్యంత కీలకమైనటువంటి ప్రాజెక్టు హందీనివాసం ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ అందరేని వాళ్ళు కూడా మరి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల నీరు వచ్చేటువంటి విధంగా ఆ రోజు పంపులు కాని ఇవి కాని అన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి దశలో దురదృష్టం ప్రభుత్వం మారిపోయిన తర్వాత మరి కొత్తగా వీళ్ళేమీ సెంక్షన్ తీసుకురావాల్సిన లేదు కొత్తగా వీళ్ళు పంపుల్ని ఏర్పాటు చేయగల చేసినటువంటి వర్క్ను కూడా గత ఐదు సంవత్సరాలు ఉపయోగించుకోలేటువంటి పరిస్థితుల్లో ఈరోజు నేను మాల్యాలో వెళ్ళి చూస్తే మరి ఏదైతే మరి కేవలం పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల క్యూసిక్లు మాత్రమే ఈరోజు ఆంధ్రే నెవాలో ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి మరి ఏదైతే దగ్గర దగ్గర మరి మెయిన్ కెనాల్ ఇప్పుడు మనం కుప్పంలో ఉన్నాం ఏదైతే మెయిన్ కెనాల్ ఏదైతే ఆంధ్రే నెవా చూస్తే మరి మీ పొంగనూరు బ్రాంచ్ వరకు అంటే దగ్గర దగ్గర నాలుగు వందల కిలోమీటర్లు మెయిన్ కెనాల్ నాలుగు వందల కిలోమీటర్ల దగ్గర నాలుగు వందల పాయింట్ రెండు కిలోమీటర్ల దగ్గర మీకు పొంగనూరు బ్రాంచ్ అవుతుంది అంటే అటు నాలుగు వందల రెండు కిలోమీటర్లు మళ్ళీ పొంగనూరు బ్రాంచ్ కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ రెండు వందల ఏడు కిలోమీటర్లు మళ్ళీ రెండు వందల ఏడు కిలోమీటర్ల తర్వాత మళ్ళీ మీ కుప్పం బ్రాంచ్ కనాలు చూసినట్లయితే మళ్ళీ ఇది నూట ఇరవై ఏడు కిలోమీటర్లు అంటే టోటల్గా చూస్తే దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై కిలోమీటర్లు చాటుకుని మనకి కుప్పంకి పదివేల నీరు రావాల్సినటువంటి పరిస్థితి అంటే అక్కడ కేవలం పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు క్యూసెక్లు నీరు వస్తే మరి పదిహేసి ఇరవై కిలోమీటర్లు ప్రవహించినప్పుడల్లా ఏదో ఒక ఐస్ ముక్కు పెట్టుకుని మనం నడుస్తూ వెళ్తూ ఉంటే ఆఖరికి కరిగిపోయి ఖాళీ చేతులు ఎట్లా మిల్తాయో ఆ రకంగా కడకొచ్చేటప్పటికి ఆ రకమైనటువంటి పరిస్థితి అందుకే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆఖరి మైలు వరకు కూడా సాగునీరు రాగునీరు రావాలని అంటే ఆ అందరూ ఉన్నటువంటి నీటిని కూడా మనం పెంచాలి సామర్థ్యమైన ఆలోచించుంటే ఆయన ఆ రోజు పనిచేస్తారు కానీ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సి వలన దాన్ని మళ్ళీ తిరోగమనంలో వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి అందుకే ఏదైతే మా ఇంజనీరింగ్ ఏదైతే మన ఇరిగేషన్కి సంబంధించిన అధికారులు అదేవిధంగా మేము అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఏదైతే ఈ అందరినీ సంబంధించినటువంటి పనులు ఏవైతే మరి మన బ్యాలెన్స్ వాళ్ళు ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వారి కూడా ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రాతికపోదన చేపట్టి నెక్స్ట్ సీజన్ కల్లా పూర్తి స్థాయిలో ఆ యొక్క మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ సామర్థ్యానికి సరిపడేటువంటి విధంగా ఏదైతే ఆ యొక్క అందరినివా మెయిన్ కెనాల్ని మరి దాన్ని ఏదైతే వైండింగ్ చేయడం అదేవిధంగా అవసరమైన చోట్ల మరి లైనింగ్ కూడా చేయడం అదేవిధంగా ఏదైతే ఆ యొక్క అందరినివా మెయిన్ కెనాల్ నుంచి ఏదైతే పొంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి దాన్ని కూడా నేను పరిశీలించాం చాలా చోట్ల ఇక్కడ ఉండేటువంటి సాయిల్ కండిషన్ వల్ల చాలా వాటర్ అంతా కూడా లీకేజ్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది కొన్ని చోట్ల అటువంటి లీకేజ్ అయ్యేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో వాటి దగ్గర లైనింగ్ చేయడం కంపల్సరీ అదేవిధంగా ఈ యొక్క పొంగనూరు బ్రాంచ్ కెనాల్ కూడా మరి దాన్ని కూడా ఎక్స్టెన్షన్ దాన్ని కూడా చేసుకుంటూ ఆ బ్రాంచ్ కెనాల్ కూడా చూస్తా మార్నింగ్ ఏదైతే ఇది పొంగనూరు బ్రాంచ్ అని చెప్తేనే తప్ప తెలియని పరిస్థితిలో వృక్షాలతోటి మొత్తం అనుముకున్నటువంటి పరిస్థితి ఏదైతే ఎక్కడికక్కడ సిల్ట్ కూడా మరి అయి పూ పూర్తయిపోయి ఎక్కడ కూడా నీళ్లు రేపు వదిలినా కూడా క్రిందకు వచ్చేటువంటి పరిస్థితి కనపడాల అంటే ఐదు సంవత్సరాల ఆయన కాలంలో కనీసం ఒక తట్ట మట్టి కూడా ఆ పొంగనారు బ్రాంచ్ కెనాల్లో కూడా తీలేనిటువంటి పరిస్థితుల్లో అక్కడ జంగిల్ క్లియరెన్స్ కూడా తీలేనిటువంటి స్థితిలో గత ప్రభుత్వం ఉంది అని అంటే ఎక్కడనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అదే రకమైనటువంటి పరిస్థితి నడిచింది అందుకే ఒకవేళ మనం ఏదైనా నదుల్లో నీరుందని కెనాల్స్లోకి పంప చేద్దామని అంటే అది ఆల్రెడీ సిల్ట్తో మరి కప్పు పెట్టి ఉండడమో లేదంటే ఇటువంటి వృక్షాలతో నిన్ను ఉండడమో ఆ బండ్స్ అన్ని కూడా బ్రీచెస్ గడ్లు పడేటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వ పాలన ఉంది ఏదేమని వీటిని అన్నింటినీ కూడా ఈ సవాళ్ళనన్నిటినీ కూడా మరి ఇవన్నీ కూడా అధిగమిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఇందాక మరి ఏదైతే మరి పలమనేర్ నయ్యారు కూడా నేను చూస్తాను ఏదైతే కైగల్ రిజర్వాయర్ మీకు కూడా బార్డర్లోనే ఉన్నటువంటి పరిస్థితి మరి నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో దానికి శాంక్షన్స్ ఇచ్చి టెండర్స్ పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు నువ్వు కొత్తగా నిధులేమి మంజూరు చేయని అవసరంలా కానీ ఇచ్చిన నిధులు కూడా ఒక్క రూపాయి కూడా ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఒక్క రూపాయి కానీ కర్పస్త సిమెంట్ కానీ రిజర్వ్ ఏదైతే మరి రిజర్వాయర్ ఖర్చు పెట్టలేదని అంటే ఈ రాయలసీమ మీద నీకు ఉన్నటువంటి భ్రమ ఎటు ఈ రాయలసీమకు నువ్వు చేస్తున్నటువంటి గగ ఎటు అని అనేది చాలా క్లియర్గా అంటే నేను అనిపించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం దగ రాయలసీమకు జగన్మోహన్ రెడ్డి చేశాడనేది చాలా క్లియర్గా నేను కేవలం ఈ మూడు రోజుల్లోనే ఒక్క అందరిని వాళ్ళను చూస్తుంటేనే నాకు ఇంత లూటి దోపిడి ఇంత దగ మోసం ఇవారి రాయలసీమ ప్రజల మీద నాకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి జగంది ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో ఈ యొక్క నూట ఇరవై మూడు కిలోమీటర్లు కూడా ఇది కూడా లైనింగ్ అది చేసుకుని మరి నెక్స్ట్ ఏదైతే సీజన్ కల్లా మరి పూర్తి స్థాయిలో ఆ అందరిని మా వాటర్ని ఈవేళ ఏదైతే కర్నూలు అనంతపురం సత్యసాయి జిల్లా అదేవిధంగా ఏదైతే చిత్తూరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా మరి యొక్క ఒక ప్రణాళికాబద్ధంగా పనులు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఒక టైం బాండ్ పెట్టుకుని వర్క్ చేయాలనేటువంటి ఆలోచనతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారమే మేము పనిచేస్తూ ఉన్నాం ఈ మూడు రోజుల పర్యటన ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మేము గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఒక రిపోర్ట్ మాదిరిగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వచ్చే నెలలోనే ఈ పనులన్నీ కూడా ప్రారంభించి నెక్స్ట్ సీజన్ కల్లా మళ్ళీ ఈ యొక్క పూర్తి స్థాయిలో ఆ యొక్క అందరి వాటర్ని ఈ నాలుగు జిల్లాలకి కూడా సాగునీరు త్రాగునీరు అందిస్తామని చెప్పేసి కూడా మరి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ మేము గత మూడు రోజుల నుంచి కూడా ఈ హంద్రీనివా పర్యటిస్తు ఉంటే మరి కొంత బాధ ఆవేదన మా అందరికి కూడా కలుగుతున్నటువంటి పరిస్థితి ఏదో పోలవరంలో విధ్వంసం జరిగింది ఎక్కడో అమరావతిలో విధ్వంసం జరిగింది మరి ఏదో బుడమేరులో అక్కడ విధ్వంసం జరిగింది ఏదైతే ఏలేరు రిజర్వాయర్ అక్కడ ఒక విధ్వంసం ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కడ చూసినా కూడా విధ్వంసం కానీ ఈరోజు చూస్తే మరి అదేవిధంగా కూడా గత ప్రభుత్వ విధ్వంసం కనపడుతున్నటువంటి పరిస్థితి ఏదైతే చాలా క్లియర్గా ఈరోజు చూస్తూ ఉంటే ఏదైతే మరి యొక్క ఇక్కడ ఉన్నటువంటి నేత మీ అందరికీ తెలుసు ఏదైతే పెద్దిరెడ్డి గారు మరి ఆయన దోపిడీ మీద లూటి మీద ఏదైతే దృష్టి పెట్టాడో ప్రాధాన్యత ఇచ్చాడో అది కనీసం ఆయన పొంగునూరు బ్రాంచ్ కెనాల్ మీదైనా ఆ ప్రాధాన్యత పెట్టుకుంటే ఈరోజు ఆ లైనింగ్ వైండింగ్ పూర్తయి ఉండేది కానీ తన తన ధ్యాస అంతా కూడా లక్షల కోట్లు దోపిడీ మీద లూటీ మీద ప్రజా సంపద లూటీ మీద దృష్టి పెట్టాడు తప్ప కనీసం ఆయన నియోజకవర్గం నుంచి పోయేటువంటి ఆ యొక్క ఏదైతే ఆ యొక్క బ్రాంచ్ కెనాల్ పూర్తి చేయడం మీద పెట్టలేదు అని అంటే వాళ్ళ ప్రయారిటీ ఏంటనేది అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఎంత అన్యాయం అంటే నిన్ననే నేను చూశాను ఏదైతే ఈ చిప్లీ ఏదైతే రిజర్వాయర్ కానీ అదేవిధంగా గుంటవారిపల్లి రిజర్వాయర్ కానీ అంటే ఇవి ఏదైతే మదనపల్లికి చాలా వాటరు అంటే త్రాగునీరు అవసరాన్ని తీర్చేటువంటి రిజర్వాయర్స్ ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వంలో తొంభై శాతం ఈ రిజర్వాయర్స్ పూర్తయి ఉన్నాయి ఈరోజు నేను ఉదయం పరిశీలిస్తే నైంటీ పర్సెంట్ తొంభై శాతం రెండు వేల పంతొమ్మిది పూర్తయి ఉన్నాయి అంటే మిగిలినటువంటి పది శాతం కూడా ఐదు సంవత్సరాల పూర్తి చేయడానికి వీళ్ళకి ఖాళీ లేదు ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన జరిగింది గత ఐదు సంవత్సరాలు అంటే చాలా ఆశ్చర్యం ఎందుకంటే అక్కడ ప్రజల దాహార్తని తెచ్చేటువంటి రిజర్వాయర్స్ సరే ఐదు శాతం పది శాతం వీళ్ళు పూర్తి చేయలేకపోయారు సరే ఇప్పుడు మనం ఏదో కష్టపడి పూర్తి చేసుకుంటాం కానీ ఇంకా దాన్ని ఎంత విధ్వంసం అంటే ఆ రిజర్వాయర్లో ఉన్నటువంటి ఇసుక అంతా కూడా తవ్వుకునిపోయారు అంటే యాక్చువల్గా లేయర్ లేయర్ను కూడా ఇష్టానుసారంగా పెద్ద పెద్ద అగాధాల మాదిరిగా పక్కనే బెంగళూరు మరి దగ్గరగా ఉంది అక్కడ చాలా వాల్యూ శాండ్ మన చేత ఈ రిజర్వాయర్ ఆ పది శాతాన్ని పూర్తి చేయడం మాటలుంచి రిజర్వాయర్లో ఇసుక అంతా కూడా ఇష్టానుసారంగా లూటీ చేసుకుని బెంగళూరుకి తరలించి కోట్ల రూపాయలు అంటే ఆఖరికి మనకి త్రాగునీళ్ళు ఇచ్చేటువంటి రిజర్వాయర్ని చెరువులు కూడా మరి పెద్దిరెడ్డి మరి వదలలేదని అంటే వీళ్ళ దోపిడీ ఎంత దుసృతంగా జరిగింది అనేది ఒక్కొక్కటి చూస్తూ ఉంటే అర్థమవుతున్నటువంటి పరిస్థితి గమనించాలి ఏదైతే గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల పదహారులో ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాలు ఆధునీకరణ కోసం అని ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ చేసి అందులో ఎనభై ఐదు శాతం నిధులు ఖర్చు పెట్టి నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ఎనభై ఐదు శాతం పనులు పూర్తి చేస్తే మరి తర్వాత మాట్లాడితే ఇక్కడే తిరిగేవాడు మరి పెద్దిరెడ్డి మరి ఆయన ఐదు సంవత్సరాల్లో కనీసం ఆ బ్యాలెన్స్ పనులు కూడా పూర్తి చేయలేనిటువంటి స్థితి అంటే ఆ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పనులు కూడా వాళ్ళు పూర్తి చేయలేదు అంటే మరి వాళ్ళు కుప్పం కూడా ఎంత ద్రోహం ఎంత కక్ష సాధించారు అనేది దీన్ని బట్టి మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అందుకే ఏదైతే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కుప్పం జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ వడ్డీతో సహా మళ్ళీ కుప్పం ప్రజలకి రుణం తీర్చుకునేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలనే ఆలోచనతో భాగంగానే మమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా క్లియర్ చేస్తాం ఎందుకంటే ఈరోజు మాలాంటి మంత్రులకు కూడా ఒక దశ దిశ మరి దిక్చూచిలాగే వేళ చంద్రబాబు నాయుడు గారు కూడా మా అందరికీ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఎందుకంటే మీ అందరికీ తెలుసు వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన కంటే కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి పాలన వల్లే ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగింది రాష్ట్ర విభజన కంటే కూడా జగన్ పాలన వల్లే రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగింది ఈవేళ పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఇవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాలనలో మీరు చూసారు వాళ్ళ పాలనంతా కూడా లిక్కరు శాండు ఏదైతే మైన్స్ ఏదైతే ల్యాండ్స్ వీటిని లూటీ చేయడం మీదే దోపిడీ చేయడం మీదే దృష్టి పెట్టారు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి వెల్ఫేర్ మీద ఎక్కడా కూడా దృష్టి పెట్టలేనిటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు చూసాం ఈరోజు మళ్ళీ ఒక పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం ఆయనకి తోడుగా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఏదైతే ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఆయన సహకారం వీరికి తోడుగా నరేంద్ర మోడీ గారు మరి ఆయన కూడా ఆశీస్సులతోటి ఈ యొక్క సవాళ్ళన్నింటినీ కూడా అధిగమించి మనం కూడా పనిచేస్తాం రకంగా కుప్పంకి మేము కూడా సేవ చేసుకునేట్ అవకాశం ఎందుకంటే మా నాయకుడు ఈరోజు మేము ఒక శాసనసభ్యుడిగా కానీ ఒక మంత్రిగా కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాం అని అంటే అటువంటి అవకాశాన్ని ఇచ్చింది మాకు తెలుగుదేశం పార్టీ అటువంటి తెలుగుదేశం పార్టీలో మా అత్యంత అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేత ఆయన నియోజకవర్గానికి ఏమాత్రం మా శాఖ ద్వారా పనిచేసినా కూడా ఆ పార్టీకి కానీ మీకు కానీ మీరు చంద్రబాబు నాయుడు గెలిపించి నా లక్ష్యంగా నేను కూడా పనిచేస్తానని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ వ్యవస్థ అందులో కూడా పర్టికులర్గా రాయలసీమని ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఒక తెలుగు గంగ కానీ ఒక హంద్రీ నివా కానీ ఒక గాలేరు నగరి కానీ ఇట్లాంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు రాయలసీమలో మరి ఉన్నాయి నిర్మాణాలు అవుతున్నాయి అంటే అది ఎన్టీఆర్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనే విషయం మనందరికీ తెలుసు ఏదైతే ఇటువంటి రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత ఆ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఇస్తే గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కి ఇరిగేషన్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు రాయలసీమలో కూడా వెనక్కి పోయినటువంటి పరిస్థితి ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే అంటే ఏదో ఇరిగేషన్ శాఖ ఎంత ప్రాధాన్యత తెలుగుదేశం ఇచ్చింది అంటే లాస్ట్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మాకు ఐదు సంవత్సరాల బడ్జెట్ ఏడు లక్షల కోట్లు ఉంటే అందులో మేము డెబ్బై రెండు వేల కోట్లు ఒక్క ఇరిగేషన్కి పెట్టాం అంటే దగ్గర దగ్గర మా బడ్జెట్లో నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఇరిగేషన్కి పెట్టాం మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సిపి ఐదు సంవత్సరాల్లో వాళ్ళ బడ్జెట్ చూస్తే పన్నెండు లక్షల కోట్లు మరి వాళ్ళు ఇరిగేషన్కి పెట్టింది ఎంత అంటే కేవలం నలభై తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే అందులో ఖర్చు పెట్టింది కేవలం ముప్పై ఒక్క కోట్లు మాత్రమే అది కూడా మళ్ళీ సగం వాళ్ళ అవినీతికి పోయినటువంటి పరిస్థితి అంటే మేము ఇరిగేషన్ బడ్జెట్లో నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ మేము పెడితే వాళ్ళు టూ పాయింట్ టూ పర్సెంటే వాళ్ళు ఇరిగేషన్ కేటాయింపులు చేశారని అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మీద వ్యవసాయం మీద మరి వాళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యం నిర్లిప్త ఏంటనేది లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చడంలో మరి వాళ్ళు ఏ రకంగా మరి పాలన సాగిందో అదే ఒక ఉదాహరణ విషయాన్ని సందర్భంగా ఏదైతే రాయలసీమ కూడా ఎందుకంటే మాట్లాడితే నేను రాయలసీమ బిడ్డ అని చెప్తూ ఉంటాడు కానీ వాస్తవంగా చూస్తే మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో రాయలసీమకి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పెడితే ఈయన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు రాయలసీమలో పెట్టింది రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు అంటే ఎంత డిఫరెన్స్ ఎంత తారతమ్యం ఎంత మరి భేదం ఉందనేది అదే మనకి చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి దానికి ఉదాహరణ మన హందరినవ అంటే ఏదైతే ఇప్పుడు కృష్ణా నది దగ్గర నుంచి మరి ఏదైతే అందిరీనవా దగ్గర దగ్గర మరి మెయిన్ కెనాల్ కానీ అదేవిధంగా సబ్ కెనాల్స్ కానీ ఏవైతే మనం క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నామో ఈ అందిరినివాకి సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి నాలుగు వేల కోట్లు మనం ఖర్చు పెడితే ఈయన జగన్మోహన్ రెడ్డి కాలంలో ఖర్చు పెట్టింది కేవలం ఐదు వందల కోట్లు మాత్రం అంటే ఎంత వ్యత్యాసం ఉంది తెలుగుదేశం ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి పర్టికులర్గా రాయలసీమ ప్రాజెక్టులో కానీ అందిని వాళ్ళలో కానీ ఎంత వ్యత్యాసం ఉందనేది అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీ అందరు కూడా గుర్తు చేస్తూ ఉన్నారు అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏదైతే ఈవేళ రాయలసీమ అనేది మనకు అత్యంత ప్రాధాన్యత రాయలసీమలో ఉన్నటువంటి ఆఖరి ఎకర ఆయికట్టు వరకు కూడా మనం సాగునీరు తీసుకుపోవాలి ఆ రాయలసీమలో ఉన్నటువంటి ప్రజానికానికి దాహార్తిని తీర్చడమే మన ప్రథమ ప్రాధాన్యతని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గత రెండు రోజుల నుంచి మూడో రోజుగా ఈ రాయలసీమకు సంబంధించినటువంటి ఈ అందరిని ప్రాజెక్టును పరిశీలన చేస్తూ మరి ఈ రోజు కుప్పం రావడం జరిగిందనే విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ చాలా మంది నిర్వాసితులు ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ కోసం కూడా ఈ రోజు నా దగ్గర రావడం జరిగింది అందులో పర్టికులర్ గా ఏదైతే మరి యాక యొక్క నేతిగొండపల్లి ఆవులపల్లి అదేవిధంగా ముదివేడు ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయి వాస్తవంగా దీనికి అసలు అనుమతులే లేవని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ ఆల్రెడీ దీనికి వంద కోట్లు జరిమానా వేసింది అంటే వీళ్ళ దోపిడీ ఏ రకంగా జరిగింది పెద్దిరెడ్డి దోపిడీ ఏ రకంగా జరిగింది అంటే ఈ రిజర్వాయర్లే ఒక ఉదాహరణ వంద కోట్ల రూపాయలు ఒక గ్రీన్ ట్రిబ్యునల్ జరిమానా వేసింది ఈ యొక్క పెద్దిరెడ్డి కంపెనీకి లేదా ఈ యొక్క ఏదైతే వైఎస్ఆర్సిపి ప్రభుత్వానికి అని అంటే ఎంత దోపిడీ ఎంత లోటీ చేశారు అంటే కనీసం వీళ్ళు ఏదైతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు కూడా తీసుకోకుండా ఏదైతే కళ్ళదర కనిపించేటువంటి దోపిడీ మీద దృష్టి పెట్టి వంద కోట్ల జరిమానా విధించినటువంటి పరిస్థితి కొని ఆ రిజర్వాయర్లకు సంబంధించి ఎవరైతే ఆర్ఎండ్ ఆర్ ఎవరైతే పాపం విలువైన భూములు త్యాగం చేసి ఎవరైతే రైతులు ఇచ్చారో ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి ఇవ్వాల ఎంత అన్యాయం అయింది తమ సొంత భూముల్ని రిజర్వాయర్ కోసం త్యాగం చేస్తే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కానీ వీళ్ళు మాత్రం దగ్గర దగ్గర మరి పెద్ద ఎత్తున వీళ్ళు అందరూ కూడా కోట్ల రూపాయల దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు బిల్లు అప్లోడ్ చేసుకునేటువంటి పరిస్థితి అంటే ఎంత అన్యాయంగా భూములు ఇచ్చినట్టు రైతుకి ఒక్క రూపాయి ఇవ్వడానికి మనసు రాలేదు కానీ వీళ్ళకి ఏదైతే మట్టి పనులు ఏవైతే కలిసి వస్తాయో అటువంటి మట్టి పనులు మాత్రం పూర్తి చేసుకుని దానికి తొమ్మిది వందల కోట్ల రూపాయల అఘో మేఘాల మీద వీళ్ళ బిల్లులు అప్లోడ్ చేసుకున్నారని అంటే వీళ్ళు ఏ రకంగా వీళ్ళు లూటీ జరిగింది ఏ రకంగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకోవాలనేటువంటి కనీస ధ్యాస కూడా లేకుండా దోపిడీ మీద దృష్టి పెట్టారో అదే వంద కోట్ల జరిమానా మరి విధించారని అంటే ఎంత పెద్ద ఎత్తున వీళ్ళ దోపిడీ లూటి పెద్దరెడ్డిది ఈ ప్రాంతంలో జరిగిందనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు చెప్పుకుంటూ పోతే ఇంకా సమయం సరిపోనేటువంటి విధంగా ఇవన్నీ కూడా ఉన్నటువంటి